వృశ్చిక రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే కొన్ని సంకేతాల గురించి మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి కోటీశ్వరులు లేదా వారి యొక్క కష్టాలు తీరి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని పొందే ముందు వచ్చే సంకేతాలను మనం ఈ వీడియో ద్వారా చూడబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి వ్యక్తులుగా పేర్కొనబడతారు. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైన రాశి. అంటే ఈ రాశి వారు అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. వీరికి ఊగిసలాడే ధోరణి వీరిలో మనకి పెద్దగా కనిపించదు. అంటే ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఎక్కువ శాతం దాని మీదే స్టాండ్ తీసుకుంటారని చెప్పొచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి తత్వరీత్యా జల స్వభావం ఉంటుంది. కాబట్టి భయపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావం వీరికి ఉంటుందన్నమాట. ఎలాంటి పనినైనా కూడా చాలా చాకచక్యంగా వీరు పూర్తి చేయటం అనేది వీరికి ఉన్నటువంటి పెద్ద మంచి అలవాటుగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెట్టేస్తారు. అసలు వీరికి ఏవైనా కష్టం వచ్చింది లేదా వీరు ఏదైనా ఇబ్బంది పడ్డారు అనేది కూడా ఎదుటి వారికి తెలియకుండా ఆ యొక్క వ్యవహారాన్ని చక్కబెట్టేస్తారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీళ్ళు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించుకోవాలి. వృశ్చికము అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దాన్ని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు ఈ వృశ్చిక రాశి వారు. కాబట్టి ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్ష పద్ధతులు అవలంబించటం వీరి యొక్క ప్రత్యేకత. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలని వీళ్ళు చాలా తేలిగ్గా గ్రహిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళని మోసం చేయటం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసొస్తాయి. వృత్తి ఉద్యోగ పరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది వీరికి బాగా దోహదపడుతుంది. జీవితంలో ఎదక్కపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. మంచితనం, పట్టుదల ఎక్కువగా ఉండడానికి కూడా ఇదే కారణం. ముఖ్యంగా వీరి యొక్క సిద్ధాంతాలు ఒకసారి అనుకుంటే దాని ప్రకారంగా నడవడం అనేటటువంటి పరిస్థితి వీరిని ఒక రకంగా పైకి తీసుకెళ్తుంది, ఒక రకంగా ఎక్కడున్న వాళ్ళని అక్కడే ఉంచేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి వారి యొక్క జీవితంలో ఎదుగుదల అనేది వీరి యొక్క వ్యాపారాలను బట్టి ఎక్కువగా వస్తుంది. వీరు చేసే వృత్తి కంటే వ్యాపారం వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. దూర ప్రాంత వ్యాపార వ్యవహారాలు వీరు ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమించటం వీరికున్న లక్షణం. ఈ స్థితి జీవితకాలం కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో అంటే సొంత వారితోనే విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎవరి అండా లేకుండా శ్రమిస్తారు. అనుకున్నది వీరు సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వల్ల, నమ్ముకున్న స్నేహితుల వల్ల ఎదురు చూసిన సహాయం అందదు. ఈ కారణంగా అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని, సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వారి యొక్క జీవితంలోకి లక్ష్మీదేవి ఆగమనం జరగడానికి ముందు కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తాయి. మరి ఆ సంకేతాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ఉదయం నిద్ర లేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది అనడానికి సంకేతం. అలాగే మీరు మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరకుని చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో కుక్క నోట్లో శాకాహారం లేదా రొట్టెని తీసుకురావడం కనిపిస్తే మీరు డబ్బు సంపాదించబోతున్నారు అనడానికి అర్థం. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ కుడి చేతిలో నిరంతరం దురద పెడుతూ ఉంటే ఆర్థికపరమైన విషయాల్లో లాభాలనేవి మీకు రాబోతున్నాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, కాడ, ఏనుగు, ముంగీస, శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ వంటివి కనిపించాయంటే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావించాలి. ఇక అదే విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అకస్మాత్తుగా ఒకే చోట మూడు బల్లులు కనిపించాయనుకోండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతోంది అనడానికి అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒకేసారి కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలనేవి రావడం ప్రారంభమైందనుకోండి, మీరు వెంటనే వాటిని తరిమేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టకండి. ఎందుకంటే ఏదైనా వస్తువులను ఒక్కసారిగా గుంపుగా తినడం ఈ యొక్క నల్ల చీమలు చేస్తూ ఉంటే అది గనక మీ కంట్లో పడిందంటే మీరు అదృష్టవంతులు, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది అని అర్థం.
మీకు ఎక్కువ డబ్బు లభిస్తుంది. చాలా మంది ఈ విషయాన్ని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఆగమనానికి నల్ల చీమల యొక్క రాక అనేది సంకేతంగా చెప్పబడుతోంది. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశాలున్నాయి. జాగ్రత్త. ఇక మనలో ప్రతి ఒక్కరూ కూడా ధనలక్ష్మీదేవి ఆశీస్సులు కావాలని కోరుకుంటారు. మరి అలాంటి ధనలక్ష్మీదేవి మన ఇంటికి వస్తోంది అనడానికి ఇంకా కొన్ని సంకేతాలు ఉంటాయి. ఉదయాన్నే మీరు బయటకు వెళ్తున్నప్పుడు చీపురు లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తాం కాబట్టి చీపురుకు సంబంధించిన కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. లక్ష్మీదేవి దీవెనలు భక్తులపై ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ఉదయం ఊడ్చటం మనం చూస్తే అది శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే పాము పాము యొక్క రాక మనం చూస్తాము అంటే కనుక, అంటే ఒకవేళ పాము రావడం గాని అలా వెళ్ళడం గాని మనం చూసామంటే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తి పామును చూస్తే అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక. కలలో పాము లేదా బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి డబ్బు వస్తోంది అనడానికి అర్థం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం లక్ష్మీదేవి ఆగమనం ఆహారం ద్వారా కూడా తెలుస్తుంది. ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడితే ఆ ఇంట్లో ఆహారపు అలవాట్లలో మార్పులు కనిపిస్తాయి. అలాంటి ఇళ్లల్లో ప్రజలు మాంసాహారం మరియు మందులు మొదలైన వాటికి దూరంగా ఉంటారు. ఈ విధంగా అనేకమైనటువంటి సూచనలు లక్ష్మీదేవి తన యొక్క ఆగమనానికి ముందు మనకిస్తుంది. ఇలా లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండడానికి మనం కొన్ని పరిహారాలు అంటే మనం కొన్ని పాటించవలసి ఉంటుంది. అది ఏంటి అంటే మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతో పాటు ఇల్లు ఎప్పుడూ కూడా సుగంధభరితంగా ఉండేలాగున, ఎప్పుడూ కూడా సాంబ్రాణి ధూపం నిత్యం ఉండేలాగున, ఆ సువాసన అనేది నిత్యం ఉండేలాగున మీరు ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించడం ద్వారా మీరు చాలా చక్కగా మీ యొక్క జీవితంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేటప్పుడు మీరు స్వాగతం పలకడంతో పాటుగా వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకునే విధంగా మీరు ప్రయత్నించిన వారు అవుతారు. శుభం.